అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Welcome to my channel. ఈరోజు నేను అస్తగ్ఫిరుల్లా గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. అది అస్తగ్ఫార్ యొక్క ప్రాముఖ్యత, ఘనత ఏంటనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అస్తగ్ఫార్ అనేది ఎంత విలువైందంటే, అల్లా సుబ్హానహు వ తఆలా అస్తగ్ఫిరుల్లా చేసే వ్యక్తికి ఆ ఆ వ్యక్తి ప్రపంచం అంతా, అంటే భూమి ఆకాశాల మధ్య ఉన్న స్పేస్ అంతా ఆ పాపకార్యాలు చేసినప్పటికీ అల్లాహతో పశ్చాత్తాపడుతూ అస్తగ్ఫార్ చేసిన వ్యక్తిని అల్లా సుబ్హానహు వ తఆలా మాఫ్ చేస్తాడు. ఏ వ్యక్తి అయితే అస్తగ్ఫార్ చేస్తూ అల్లాహ్ యొక్క పవిత్రతను కొనియాడతాడో అలాంటి వ్యక్తికి అల్లా సుబ్హానహు వ తఆలా క్షమాపణ మరియు ప్రపంచలోకంలోని పరలోకంలోని
గెలుపుని ప్రసాదిస్తాడు. అయితే ఈ క్షమాపణ కోసం, ఈ అస్తక్ఫ అస్తగ్ఫార్ కోసం ఒక వాక్య మీ ముందు పెడుతున్నాను ఇన్షాల్లా. ఇమాం బసరి రెహమహుల్లా ఆయన వద్దకు ఒక వ్యక్తి వచ్చి కరువు కటాక్షాల కోసం ఆయన మొరపెట్టుకుంటారు. నాకు చాలా కరువు వచ్చింది, నేను దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అని చెప్పేసి ఇమాం బసరి వారిని అడగడం జరుగుతుంది. అయితే ఇమాం బసరి రజిల్లా రెహమవుల్లా వారు ఇలా తెలియజేశారు, నువ్వు ఎక్కువగా కసరత్తుగా అస్తగ్ఫార్ చేస్తూ ఉండు అని చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మరి ఇంకొక వ్యక్తి వస్తాడు. అతను తన దారిద్ర్యం గురించి ఆయన్ని ప్రశ్నిస్తారు. నేను చాలా దారిద్ర్యంలో ఉన్నాను, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలని అడుగుతారు. అయితే ఇమాం బస్రీ వారు ఆయనకు కూడా అస్తగ్ఫార్ చేయమని ఆదేశిస్తారు. తర్వాత మూడో వ్యక్తి వస్తాడు. అతను అతనికి సంతానం లేదని ఆయనతో చెప్పగా ఇమాం బస్రీ వారు అంటారు, నువ్వు కసరత్తుగా అస్తగ్ఫార్ చేస్తూ ఉండు అని ఆయనతో చెప్తారు. అలాగే నాలుగో వ్యక్తి వస్తారు. నా తోటలు ఎండిపోయాయి, వర్షాలు కురవడం లేదు అని చెప్పేసి మొరపెట్టుకోగా ఇమాం బస్రీ గారు మళ్ళీ ఆయనతో చెప్తారు, నువ్వు కసరత్తుగా అస్తగ్ఫార్ చెయ్యు అని. అయితే అక్కడ ఉన్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి అడుగుతారు, మీరు అందరికీ అన్నిటికీ ఒక్కటే పరిష్కారం చెప్పారు అస్తగ్ఫార్ అని, ఎలా అని చెప్పేసి అడిగితే అప్పుడు ఇమాం బస్రీ గారు చెప్తారు, అస్తగ్ఫిరుల్లా వల్ల ఎలాంటి బరకతులు వస్తాయంటే కరువులు కరువు ఉన్న, దారిద్ర్యం ఉన్న, సంతానం లేకపోయినా, వర్షం కురవకపోయినా ప్రతి దానికి కూడా అస్తగ్ఫార్ చేయడం వల్ల అల్లా సుబ్హానహు వ తఆలా ఎన్నో శుభాలను కలిగిస్తాడు, ఎంతో బరకత్లను ప్రసాదిస్తాడని చెప్పి ఇమాం బస్రీ గారు తెలియజేయడం జరిగింది.
అస్తగ్ఫార్ గురించి, దాని యొక్క ఘనత గురించి మరొక వాక్యంలో తెలుసుకుందాం. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రమి రెహమహుల్లా వారు ఆయన మంచి ధార్మిక విద్య నేర్చుకొని ఆయన పెద్ద విద్వాంసులయ్యారు. అయితే ఆయన ధార్మిక
ధార్మికతను తెలియజేయడానికి అనేక ప్రదేశాలను విచ్చేసేవారు. ఆయన అనేక ఊర్లను తిరిగేవారు. అదేవిధంగా ఒకరోజు ఒక ఊర్లోని ఆ ధార్మిక ప్రచారం తర్వాత రాత్రి అయిపోతుంది. అక్కడ ఉన్న ప్రజలని ఆయన ఈ రాత్రి ఆతిథ్యం ఇవ్వమని అడగ్గా అక్కడ ప్రజలు ఆ ఆతిథ్యానికి అంగీకరించరు. ఇక్కడ ఎలాంటి ఆతిథ్యం లేదు, కష్టం అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఒక అక్కడి నుంచే ఒక బేకరీ అంటే ఒక రొట్టెలు అమ్ముకునే ఒక వ్యక్తి ఆ సంఘటన అంతా చూస్తూ అతను అంటారు, రండి మీరు మా ఇంట్లో నేను ఆతిథ్యం ఇస్తాను, ఈ రాత్రికి ఇక్కడ ఉండి వెళ్ళండి అని చెప్పి ఇమాం అహ్మద్ బిన్ హంబల్ గారిని వారి ఇంటికి తీసుకుని వెళ్తారు. అయితే ఆ వ్యక్తి ఆ రాత్రంతా తను పగ రాత్రి లెగిసిన తర్వాత, అదే మార్నింగ్ లెగిసిన తర్వాత అతను రొట్టెలు తయారు చేసుకుంటూ ఒక్కొక్క రొట్టె తయారు చేస్తూ పెనం మీద వేస్తూ అస్తగ్ఫిరుల్లా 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 అని అంటూ ఉంటారనమాట. ఇది గమనించిన ఇమాం అహ్మద్ బిన్ హంబల్ గారు అడుగుతారు, ఏంటి నువ్వు ప్రతిదానికి అస్తగ్ఫిరుల్లా అలా చెప్తూనే ఉన్నావు, ఏంటి నీకేమైనా కష్టం ఉందా, అంటే ఏం జరిగింది అని చెప్పేసి ఆయన అడగ్గా ఆ రొట్టెలు అమ్ముకున్న వ్యక్తి అంటాడు, నేను చాలా బీదవాడిని, మంచి బీదరికంలో ఉన్నప్పుడు నేను ఎక్కువగా అస్తగ్ఫారు కసరత్తుగా చేసేవాడిని. అయితే ఇప్పుడు అల్లా సుబానా తఆలా దాని యొక్క బరకత్ వల్ల నాకు ఎంత దా ధనం ప్రసాదించాడంటే అది లెక్కెట్టుకోవడానికి కూడా నా దగ్గర సమయం లేదు, అంత ధనాన్ని నాకు ప్రసాదించాడు అల్లా సుబానా తఆలా అని అంటే అప్పుడు ఇమాం అహ్మద్ బిన్ హంబల్ గారు అడుగుతారు, మరి అంత సంపాదించిన తర్వాత కూడా మీరు ఎందుకు అస్తగ్ఫార్ చేస్తూ ఉన్నారు, మీకు ఇంకేమైనా కావాలా అల్లా నుంచి, ఇంకేదైనా ఉందా మీ సమస్య అని అడిగేటప్పటికి ఆ ఆ రొట్టెలు చేసుకునే ఆ వ్యక్తి అంటాడు, నే నాకు చిన్న కోరిక ఉంది, ఆ కోరిక తీర్చమని అల్లాతో అస్తగ్ఫిరుల్లా చేస్తున్నాను అని చెప్తారు. అయితే ఏంటి ఆ కోరిక అని అడగ్గా అతను అంటారు, పలానా ఇమాం అహ్మద్ బిన్ హంబల్ గారు ఉన్నారు, ఆయన్ని కలవాలన్న కోరిక నాకుంది, అందుకనే నేను అల్లాతో అస్తగ్ఫిర్ ఎక్కువ చేస్తున్నాను, నా కోరిక అల్లా తీరుస్తాడని అని చెప్తే అప్పుడు అతను అంటారు, అల్లా నీ కోరికను తీర్చాడు, నువ్వు ఏ ఇమాం అహ్మద్ బిన్ హంబల్ కలాలనుకుంటున్నావో అది నేనే, అల్లా సుబానతల అందుకేనేమో నన్ను నా ఇంటి నుంచి ఈరోజు నిన్ను కల్పించడానికేనేమో నన్ను పంపించాడు అని చెప్పేసి ఆయన అనగానే ఆ రొట్టెలు అమ్ముకున్న వ్యక్తి ఎంతో సంతోషపడి ఎంతో కృతజ్ఞత చెప్తూ అల్లా సుబానతలకి అస్తగ్ఫార్ యొక్క ఘనతను ఇంకోసారి అతను చవి చూశారనమాట. ఇంకోసారి అతను దాని అద్భుతాలను, దాని బరకతులను అతను పొందాడు. అందుకనే అస్తగ్ఫార్ యొక్క బరకతులు మీ అందరూ పొందాలి. ఏ పని చేస్తున్నా, ఎలాంటి సమయంలో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, లేదంటే ఎలాంటి కోరిక కోరాలనుకున్నా, మీరు ఎలాంటి జీవితం మీకు కావాలనుకున్నా, మీరు ప్రపంచం మీద మరియు ఆఖిరత్లోని ప్రళయ దినం నాడు మీరు గెలుపు పొందాలనుకున్నా మీరు ఎక్కువగా అస్తగ్ఫార్ చేస్తూ ఉండండి. అస్తగ్ఫార్ యొక్క బరకతులు ఎలాంటివో ఈ రెండు వాక్యాల ద్వారా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఆలస్యం చేయకండి, మీరు అస్తగ్ఫార్ కసరత్గా చేస్తూ ఉండండి. అల్లా సుబ్హానాహు వ తఆలా మనకి ప్రాణం ఉన్నంత వరకు, అంటే మనకి మౌత్ యొక్క ఫరిష్తాలు కనిపించే వరకు మీరు చేసిన ప్రతి పాపాలకి అస్తగ్ఫార్ చేయొచ్చు. అస్తగ్ఫిరుల్లా వల్ల అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క బరకతులను పొందవచ్చు మరియు పాప క్షమాపణ పొందవచ్చు. భూమిలోనే కాదు మరియు ఆఖిరత్లో కూడా మీకు గెలుపును ప్రసాదిస్తాడు అస్తగ్ఫార్ యొక్క బరకత్తో. ఎందుకంటే ఎక్కువగా అస్తగ్ఫార్ చేసేవాడి పాపాలు తుడుచుకుపోతాయి కాబట్టి అతను ఎప్పుడూ పవిత్రంగా ఉంటాడు. సో అస్తగ్ఫార్ చేస్తూ ఉండండి, మర్చిపోకుండా కసరత్తుగా ప్రతి పనిలోనూ అస్తగ్ఫార్ అనేది చేస్తూ ఉండండి. అస్తగ్ఫార్ వల్ల సురే నో సురే నూలోని పదకొండు పన్నెండు ఆయతులు అల్లా సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, మీ వ్యాపారాల్లో బరకత్ కావాలనుకుంటున్నారా? అయితే మీరు కసరత్తుగా అస్తగ్ఫార్ చేయండి. చూడండి, మీకు బరకతులు వ్యాపారంలో కావాలన్నా, మీకు మంచి జరగాలన్నా, మీ కోరికలు తీరాలన్నా ప్రతి దాంట్లో కూడా అల్లా సుబ్హానాహు వ తఆలా మీతోని అస్తగ్ఫార్ చేయమని ఆదేశిస్తున్నారు. అయితే మీరు అస్తగ్ఫార్ని కసరత్తుగా చేయడం వల్ల మీ జీవితాలు మరియు మీ ఆఖిరత్ యొక్క జీవితం కూడా బాగుంటుంది. అల్లాతో దువా చేస్తున్నాను, మన అందరినీ కూడా అల్లా సుబ్హానాహు వ తఆలా ఎక్కువగా పాప క్షమాపణ కోరుకునేవారిగాను, అస్తగ్ఫార్ కసరత్తుగా చేసేవారిగాను చేయాలని అల్లా సుబ్హానాహు వ తఆలాతో దువా చేస్తున్నాను. ఆమీన్ సుమ్మా ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.